My dear friends, మనం చాలా రోజుల తర్వాత ఒక వీడియో అప్లోడ్ చేయడం జరుగుతున్నది. ఎందువల్ల అంటే ఇప్పుడు మనకి Kibho కాయిన్స్ని ఏ విధంగా అమ్ముకోవాలి, ఆ కాయిన్స్ని అమ్మి ఏ విధంగా మనము అమౌంట్ చేసుకోవాలనేది సుదీర్ఘకాలం తర్వాత, చాలా రోజుల తర్వాత చాలామంది వెనక పడిపోయారు, ఆ ఫాలో అవ్వలేదు, నమ్మకం లేక వదిలేసినారు. ఈ రకరకాలుగా విషయాలు ఉన్నాయి. ఇప్పుడు ఓనర్ అని అన్నటువంటి వ్యక్తి సిఇఓ గారు, డాడీ గారు క్రమేపీ దానిపైన రీసెర్చ్ చేస్తూనే, కష్టపడుతూనే, పని చేస్తూనే అనేక దేశాలు తిరిగి ఇప్పుడు క్యూ exchange అని ఒక కొత్త exchange తీసుకొని వచ్చినారు. ఆ exchange యొక్క బెనిఫిట్స్ ఏమంటే, నేను ఎక్కువగా వీడియో చేసేదానికి కాదు, ఆ ప్రాసెస్ని ఏ విధంగా ఆ క్యూ exchange మనం ఇన్స్టాల్ చేసుకోవాలి అనేది మాత్రం ప్రాసెస్ చెప్తున్నాను. తర్వాత గ్రూప్లో దీని యొక్క డీటెయిల్స్ నేను ఖచ్చితంగా మీకు చెప్తాను. ఈ లింక్ అనేది నేను మీకు గ్రూప్లో పంపిస్తాను. ఇది క్యూ exchange యొక్క లింక్. ఇది రెఫరల్ నెంబర్ అంటారు. ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే, ఇక్కడ ఇక్కడ ఉన్న ఇది దీన్ని మాత్రం మీరు కాపీ చేసుకోవాలి. ఎలా? ఫస్ట్ కాపీ, ఇక్కడ ఉన్న నెంబర్ని మాత్రం మీరు కాపీ చేసుకోవాలి. తర్వాత దీనిపైన అలాగే ప్రెస్ చేసి పెట్టుకుంటే కనుక ఇది కాపీ అవుతుంది. తర్వాత కింద ఉన్న లింక్ పైన మీరు క్లిక్ చేయాలి. ఈ లింక్ పైన, ఇక్కడ ఉన్న లింక్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా ఒక ఇమేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో ఫస్ట్ వన్ ఈమెయిల్ ఐడి, మీ యొక్క ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేయండి. తర్వాత ఫస్ట్ నేమ్, ఫస్ట్ నేమ్ అంటే ఇంటి పేరు ఎంటర్ చేయండి. తర్వాత మీ పూర్తి పేరు ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ ఇండియా ప్లస్ నైన్ వన్ అనే సింబల్ వస్తుంది, దానిపైన క్లిక్ చేస్తే అదే ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ కంట్రీ అడుగుతుంది, ఇక్కడ స్టేట్ అడుగుతుంది.
తర్వాత స్టేటు వేసేసినాక పిన్ కోడ్ అడుగుతుంది. ఇక్కడ మీరు జాగ్రత్తగా వినాల్సింది ఏమంటే, ఎక్కడైతే మీరు ఫస్ట్ టైం కాపీ చేసినారో అది ఇక్కడ పేస్ట్ చేయాల్సి చేయాల్సి వస్తుంది. మీరు ఇక్కడ కాపీ చేసుకున్నారు కదా స్టార్టింగ్లో, దీన్ని ఈ నెంబర్ని కాపీ చేసినారు కాబట్టి మీరు ఇక్కడ పేస్ట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసిన తర్వాత ఈ బాక్స్ పైన క్లిక్ చేయాలి. ఈ బాక్స్ మీద రైట్ మార్క్ ఇవ్వాలి. తర్వాత ఇక్కడ ఉండే బాక్స్లో క్లిక్ రైట్ క్లిక్ ఇవ్వాలి. ఇక్కడ ఉండే బాక్స్ ఎంటీగా ఉంటుంది, దానిపైన రైట్ క్లిక్ ఇవ్వాలి. తర్వాత నెక్స్ట్ బటన్ క్లిక్ చేయాలి. నెక్స్ట్ బటన్ క్లిక్ చేయాలి. నెక్స్ట్ బటన్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ ఈ విధంగా welcome to Q exchange అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు జ్ఞాపకం ఉండే ఒక సీక్రెట్ పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఇక్కడ పాస్వర్డ్, అదే పాస్వర్డ్ మళ్ళీ ఇక్కడ ఎంటర్ చేయాల్సి వస్తుంది. చేసిన తర్వాత మీరు సబ్మిట్ బటన్ క్లిక్ చేయాలి. మీరు సబ్మిట్ బటన్ క్లిక్ చేయాలి. సబ్మిట్ బటన్ క్లిక్ చేసిన వెంటనే మీకు welcome to Q exchange అని పైన కనపడుతుంది. తర్వాత మీరు మీ యొక్క ఏదైతే ఈమెయిల్ ఐడి చేసినారో ఆ ఆ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. తర్వాత మీ ఏదైతే పాస్వర్డ్ ఎంటర్ చేసినారో ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత సైన్ ఇన్ పైన క్లిక్ చేయాలి. సైన్ ఇన్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది, అకౌంట్లోకి వెళ్ళిపోతుంది. నా అకౌంట్ ఒకసారి మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది మీరు చేసుకోవాలి. తర్వాత మీరు ఎవరికైతే టీంని ఇచ్చినారో వాళ్ళని కంపల్సరీ మీరు ఇన్ఫామ్ చేయాలి. ఎందుకంటే అప్పుడు మనం అమౌంట్ పెట్టాము, అమౌంట్ పెట్టి కొంతమంది చాలామంది కోపంతో అలాగే కోపంతో వదిలేసినారు, డాడీ ఏమి చేయడు ఎందుకు అని చెప్పి వదిలేసినారు. అలా మనం ఇప్పుడు ఇప్పుడంతా ఫ్రీనే కాబట్టి మనం ఫ్రీగా ఉంది కాబట్టి మనము చేసుకోవాలి.
చేసుకునేసి మనకు ఏదైతే పెట్టామో ఆ కాయిన్స్ని మనము తీసుకునేదానికి ప్రయత్నిద్దాం. ఓకే my dear friend, చూడండి, ఇది నాది నా యొక్క అకౌంటు, నా యొక్క exchange. మీరేం చేస్తారంటే మీ అకౌంట్ క్రియేట్ అయిపోయిన తర్వాత ఈ ఈ విధంగా ఓపెన్ చేసి ఇక్కడ త్రీ లైన్స్ ఉంది కదా, త్రీ లైన్స్ పైన క్లిక్ చేయండి. త్రీ లైన్స్ పైన క్లిక్ చేసిన వెంటనే ప్రొఫైల్, ఆ ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి. ఆ ప్రొఫైల్లో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. My dear friends, అందరికీ చెప్పండి, ఇక్కడ రెఫరల్ కోడ్ అని ఉంటుంది. ఆ రెఫరల్ కోడ్ని కాపీ చేసి మీ యొక్క టీంని ఖచ్చితంగా చెప్పండి. అట్లీస్ట్ వాళ్ళు దగ్గర ఉండే రెండు మూడు ఐదు నూరు యాభై ఆ కాయిన్స్ని ఎక్స్చేంజ్లకి ట్రాన్స్ఫర్ చేసుకుని వాళ్ళు వాళ్ళు పెట్టిన ఏదో పెద్ద గొప్ప వాళ్ళు కూడా రిటర్న్ వచ్చేటట్లు చేయండి. ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే నేను ఖచ్చితంగా ఇన్ఫామ్ చేస్తాను. గ్రూప్కి ఫాలో అవుతూ ఉండండి. ఈ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ యొక్క టీంని ఖచ్చితంగా ఈ ఎక్స్చేంజ్ని మేము స్టార్టింగ్ నుంచి ఆ డాడీ గారిని ఫాలో అవుతున్నాను. ఎందుకు అవుతున్నాను అంటే ఏదో పెట్టేసినాము, కొన్ని రోజులు కోపంతో ద్వేషంతో ఆయన మాట్లాడలేదు, వదిలేసినాము. తర్వాత ఇప్పుడు ఆయన అనేక దేశాలు తిరుగుతూ చేస్తున్నారు కాబట్టి ఆయన పైన కోపంతో మనం ఉండిపోతే మనకేమి వచ్చేది ఏమీ లేదు, ఆయనకి ఒరగేది ఏమి కాదు. వెళ్ళాము, చేశాము కాబట్టి ఇప్పుడు అలిగేసి ఉండిపోతే మనకేం వచ్చేది పోయింది, ఏదో పోయింది. ఇప్పుడు ఆయన చేస్తున్నారు కాబట్టి మనము ఖచ్చితంగా ఇది చేసుకుంటే మన యొక్క అమౌంట్ని మనకు వస్తుంది. Okay my dear friend, thank you, thank you very much.